అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఎకరానికి 25,000 రూపాయల వరకు కూడా డబ్బులు వేసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా నోటిఫికేషన్లో కానీ మెసేజ్ రూపంలో కానీ తెలుసుకోవచ్చు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక ఇటీవల కాలంలో చాలామంది రైతులైతే వారు వేసినటువంటి పంటలను అయితే నష్టపోవడం జరిగింది మిచాంగ్ తుఫాన్ వల్ల. అలాగే మనకు వివిధ కారణాల చేత మనకు ఈ వర్షాలు రాకపోవడం వల్ల, ప్రకృతి వైపరీత్యాల వలన కూడా మనకు పంటలు అనేది నష్టపోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని అందించేందుకు మనకు ఏర్పాట్లు అయితే చేసింది. ఈ పంట నష్టపరిహారంలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారి పంటలను వ్యవసాయ సహాయకులు నమోదు చేసి ఎకరానికి ఎన్ని రూపాయల చొప్పున ఇచ్చేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. ఈ నేపథ్యంలో రైతులందరికీ కూడా అర్హుల జాబితాలు అనేటివి రైతు భరోసా కేంద్రాల్లో ఉంచడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి అర్హుల జాబితాలో ఎవరి పేరైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా ఈ నెల 24వ తారీఖున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి అన్నమయ్య జిల్లాలో అయితే ఈ ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే రైతులకు జమ చేస్తారు. ఇది సమాచారం.